శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము సింహద్వారానికి ఇరువైపులా రెండు కిటికీలు ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, పెట్టకుంటే ఏం జరుగుతుంది అని తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ సింహద్వారానికి ఇరువైపులా కిటికీలు పెట్టడం అనేది మంచి పద్ధతేనండి. ఇది వాస్తుశాస్త్రంలో ఇది ఒక నియమం అండి. ఖచ్చితంగా సింహద్వారానికి ఇరుపక్కల కిటికీ ఉండడం అనేది రెండు కన్నులతో భావిస్తాం మనము. కాబట్టి ఇలా కిటికీలు పెట్టడం వల్ల ఆ ఇంట్లో ఉన్న వారికి నేత్ర దోషాలు ఏవి కూడా రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో మనకు ఇరుపక్కల కిటికీలు పెట్టమన్నారు. కానీ ఇది ఎప్పుడు సాధ్యమైందంటే దాదాపు ఇల్లు పెద్దగా ఉండి సెంటర్లో డోర్ పెట్టినప్పుడు ఆ డోరుకి ఇరుపక్కల కిటికీలు పెట్టడం సాధ్యమైందండి. కానీ ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఇది సాధ్యం కాదండి. ఎందుకోసమంటే ఎవరు కూడా ఇప్పుడు సెంటర్ ద్వారాలు అనేది పెట్టడం లేదు. అందరూ కార్నర్లోనే డోర్స్ పెడతా ఉన్నారు ఉచ్చ స్థానాలలో. అది ఎటువైపు రోడ్డు ఉన్నా కార్నర్లో ఉచ్చ స్థానాల్లో డోర్లు పెడతా ఉన్నారు కాబట్టి, అంటే పూర్తి కార్నర్లో కాదు, ఒక అడుగు రెండు అడుగులు వదిలేసిన తర్వాత డోర్లు పెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకు ఇలా డోర్ పెట్టినప్పుడు కార్నర్లో మనకి ఇక్కడ రెండు కిటికీలు పెట్టడం ఏమాత్రం కుదరదండి. అంత మాత్రాన మనకు ఆ ఇల్లు వాస్తుకు రాదా అంటే వస్తుందండి. ఇబ్బంది పడాల్సింది లేదు, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. అప్పుడు ఆ ఇండ్లకు సెంటర్లో డోర్ పెట్టినప్పుడు చక్కగా కుదిరేదండి రెండు కిటికీలు ఇలాను. కానీ ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఇలా సెంటర్ డోర్ పెట్టడం ఏమాత్రం కుదరదండి. ఎందుకంటే ఇక్కడ కిచెన్ రావాలి, అలాగే బెడ్రూమ్స్, హాలు, డైనింగ్ ఇవన్నీ ఏ గదికి ఆ గది సపరేట్ అయ్యాయి కాబట్టి ఇలా సెంటర్ డోర్ పెట్టినప్పుడు ఇవేవి కూడా లోపల రిక్వైర్మెంట్ అనేది మనం అనుకున్నట్లు రాదండి. కాబట్టి అందుకోసమని ఇప్పుడు సెంటర్ ద్వారాలు ఎవరు కూడా రికమెండ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఈశాన్య ద్వారాలు కార్నర్లోనే ద్వారం పెట్టండి, అప్పుడు ఇవన్నీ అనుకూలమైతే అంటే కిచెన్ కానీ డైనింగ్ కానీ ఇవన్నీ కూడా చక్కగా కుదురుతాయనే ఉద్దేశంతో అందరూ కూడా కార్నర్కే డోర్స్ పెడతా ఉన్నారు. మంచిదే, దీని నుంచి ఎటువంటి నష్టాలు లేవండి. ఎవరో ఏదో చెప్పవచ్చు, ఒకవేళ కార్నర్లో డోర్ పెట్టకూడదు అంటూ ఉంటారు, కానీ మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. కార్నర్లో డోర్ పెట్టినా కూడా అద్భుతంగా ఆ ఇల్లు యోగిస్తున్నాయండి, మంచి అభివృద్ధిలోకి వస్తున్నాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. దీనికి ఇలా కార్నర్లో డోర్ పెట్టినప్పుడు ఈ కిటికీలు అనేది పెట్టడం ఏమాత్రం కుదరదండి. పోనీ ఒకవైపు మాత్రం పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. కొంతమంది దీన్ని కూడా వితండవాదం చేసేవాళ్ళు ఉన్నారంటే ఒంటి కన్నా అవుతుంది కదండి ఆ ఇంటికి, మళ్ళీ ఇది పెట్టవచ్చా లేదా అంటే పెట్టవచ్చు అంటే ఇబ్బంది లేదు. ఎందుకంటే కిటికీలు వాకిళ్ళు ఎప్పుడు కూడా మనకు గాలి వెలుతురు ఇంట్లోకి చక్కగా ప్రసరించడానికి మాత్రమే కానీ దీని నుంచి ఏదో దోషాలు వస్తాయని మాత్రం కాదని పెద్దగా ఊహించుకోకండి. కిటికీలు పెట్టడం వల్ల ఆ ఇంట్లోకి వెంటిలేషన్, గాలి వెలుతురు చక్కగా వస్తుంది. కాబట్టి ఇలా ఒక కిటికీ కానీ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. లేదు ఈ ఒక్క కిటికీ కూడా వద్దు మాకు అనుకునే వాళ్ళకు ఒక చక్కటి పరిష్కారం ఏమంటే ఇలా సింహద్వారానికే, అంటే ఇలా సింహద్వారం పెట్టి దానికి అటాచ్డ్గా ఇలా అంటే ఇలా విండోస్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు. ఇది చాలా మంచి పద్ధతి అని నేను చెప్తానండి. ఇలా కూడా పెట్టుకోవచ్చు. మీరు ఈ కిటికీ లేవని బాధపడేదానికన్నా ఇలా సింహద్వారానికే ఇరువైపులా రెండు అటాచ్డ్ కిటికీలు పెట్టుకున్నా కూడా మనకు మంచి జరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు. అవకాశం ఉంటే మాత్రం ఇలా పెట్టుకోండి, సింహద్వారం బాగా కనిపిస్తుంది, అలాగే మనకు వాస్తుపరంగా బాగుంటుంది. అన్ని విధాలా ఇలా సింహద్వారం చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ కిటికీలు పెట్టలేదని బాధపడేదానికన్నా ఇలా అటాచ్డ్ కిటికీలు పెట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు, పెట్టుకోవచ్చు. అంటే ఇవి కిటికీలకు వర్తిస్తాయా లేదా అంటే వర్తిస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇదే పెడతా ఉన్నారు కాబట్టి వర్తిస్తాయనే మనం చెప్పాలి ఎప్పుడు కూడా. కాబట్టి ఇలా మీకు ఏమాత్రం కుదిరినా ఇలా సింహద్వారానికే ఇరువైపులా అటాచ్డ్ కిటికీలు పెట్టుకోండి, ఆ దోషం అనేది ఏముండదు. ఎందుకంటే ఇలా పెట్టుకున్నప్పుడు ఇదంతా గ్లాస్ ఫిట్ చేసేస్తారు, ఇక్కడ నుంచి గాలి రాకపోయినా కనీసం వెలుతురైనా వస్తూ ఉంటుంది. కాబట్టి మనకు పూర్తి ఈ కిటికీలు ఇచ్చే ఫలితాలు ఇవి ఇవ్వలేకపోయినా కొంతవరకు మెరుగండి. ఇది కుదిరితే మాత్రం రెండు కిటికీలు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అంటే హాల్ సెంటర్లో మీరు డోర్ పెట్టుకున్నప్పుడు చక్కగా ఇలా ఇరుపక్కల కిటికీలు కుదురుతాయి. అలా కుదరలేదు, మాది చాలా చిన్న ఇల్లు అనుకున్నప్పుడు మాత్రం ఒక కిటికీ పెట్టుకోండి. అది కూడా కుదరలేదు అనుకున్నప్పుడు ఇలా సింహద్వారానికి ఇరువైపులా అటాచ్డ్ కిటికీలు పెట్టుకోండి. ఇంకా దీనికన్నా పెద్దగా మీరు ఆలోచించి మరి ఇదేమైనా దోషం అవుతుందేమో అని మీరు భయపడాల్సిన అవసరం అయితే ఎవరో ఏదో చెప్తా ఉంటారని ప్రతి ఒక్కరూ మీరు గుడ్డిగా నమ్మి అనవసరంగా ఇబ్బంది పడకండి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.